Hi everyone, welcome to my channel. This is Jetti Satish. ఫైనల్గా అయితే మళ్ళీ ఇంకో లాంగ్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. అయితే మేము వచ్చేసి గలేరియా మాల్కి వెళ్ళామన్నమాట. చాలా డేస్ అవుతుంది వెళ్ళకనేసి, ఇక పాపను కూడా కొంచెం అలా తిప్పేసినట్టు ఉంటుంది. కొంచెం ఇంట్లో ఇంట్లో ఉండి తనకు కూడా బోరు కొడుతుంది. సో మాకు కూడా ఎలానో ఉందనేసి ఇక ఆఫ్టర్నూన్ అయితే అలా స్టార్ట్ అయిపోయాం అనమాట. గలేరియా మాల్కి వెళ్ళిపోయినాం. అక్కడ గేమింగ్ సెషన్కి వెళ్ళినాం అనమాట. ఇక్కడ మంచిగా ఇవన్నీ మంచిగా ఎంజాయ్ చేస్తుంది మా పాప అయితే. సో తనకి ఖచ్చితంగా ఈ ఏరియా అంటే ఇష్టం అనమాట. I mean ఇక్కడ గేమ్స్ అవన్నీ మంచిగా ఉంటాయి, మంచిగా ఎంజాయ్ చేస్తుంది అనేసి అలా అయితే మాల్కి అయితే తీసుకెళ్ళామన్నమాట. ఇది వచ్చేసి అమీర్పేట దాటినాక ఉంటుంది. ఇంకా మాల్కి తీసుకెళ్ళినాక తనకి అక్కడ వాష్రూమ్ వస్తుందన్నమాట. సో కొంచెం అలా అలా కొంచెం డిస్టర్బ్లో ఉంది, కానీ తర్వాత అంతా క్లీనింగ్ సెక్షన్ అంతా అయిపోయాక మంచిగా హ్యాపీగా ఆడుకుందనమాట. అది మా పాప చూస్తుంది అనమాట. అవి టీవీలో చూస్తుంది ఆ స్టోరీస్ది. కానీ ఎంత కాస్ట్ ఉందో తెలుసా, మస్తు ఎక్స్పెన్సివ్ ఉంది. 3500 చేంజ్ ఉంది. అమ్మ అనుకున్నా, కొనిపించాలనుకున్నా కానీ అంత ఎక్స్పెన్స్ అవసరమా అనుకున్నా. అంటే బొమ్మను చూసి అబ్బమ్మ సాలి పాప ఈ స్టోరీస్ బాగా చూస్తుంది కదా కొనిపిద్దామనేసి అనుకున్నాం. కానీ సింగిల్ డాల్ అయితేనేమో 3599 సంథింగ్ ఉంది. ఇంకో బొమ్మ కూడా ఉంటుంది. డబల్ అయితేనేమో 5999 ఉందన్నమాట. ఈ ఇల్లు కూడా తెలుసా ఎంత కాస్ట్ ఉందో. నాకు నచ్చినాయి కానీ ప్రతిదీ ఎక్స్పెన్సివ్ ఉంది. బట్ ఏదో చూసి ఆనందించాలి కదా, సో అలా అనేసి చూసి ఆనందించాను. మీకు కూడా ఇలాంటి ఏమైనా ఇష్టమా? ఇలా అంటే కిడ్స్కి బొమ్మలు ఏమైనా చూడగానే నచ్చితే కొనాలి అనే థాట్ వస్తుందా? నాకైతే ఖచ్చితంగా వస్తుంది అనమాట. అయితే ఈ వీడియోలో స్పెషల్ ఏంటో తెలుసా, ఈరోజు ఫస్ట్ టైం నా లైఫ్లో మటన్ కర్రీ చేస్తున్నా అనమాట. మా పాపకే మటన్ అంటే ఇష్టం, నాకే మటన్ కర్రీ చేయడం రాదు అసలుకి. నేను చికెన్ తప్పించి ఇంకేమి నాన్ వెజ్ తినను. మా బావ చికెన్ మటన్ తింటాడు, తనకి మటన్ అంటే ఇష్టం, నాకే మటన్ చేయడం రాదు. ప్రతిదీ నేర్చుకున్నా, ఈ మటన్ కూడా నేర్చుకున్నా. నేను తినని వాటిని ఎక్కువ ఇంట్రెస్ట్ పెట్టాను. నేను తినే వాటిని అంటే డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో చేయడానికి ట్రై చేస్తాను ఖచ్చితంగా 99%. కానీ తినని వాటి జోలికి అసలు పోను అనమాట. సో ఆ కాన్సెప్ట్లోనే మటన్ జోలికి అసలు పోలేదు. ఇక ఎప్పుడు ఎవరైనా వచ్చినా కానీ మటన్ వాళ్ళే చేయాల్సి వస్తుంది, మా ఇంటికి వచ్చినా కానీ వాళ్ళే చేయాల్సి వస్తుంది. ఎందుకు వాళ్ళతో చేయించడం, నేనే చేసి పెడితే అయిపోద్ది కదా అనేసి ఇక నేనే ట్రై చేద్దామని ట్రై చేశాను అనమాట. ఫస్ట్ టైం ఒక 250దో ఏమో 250 రూపీస్కి తక్కువే వచ్చింది, హాఫ్ కేజీలోనే ఇంకా తక్కువ వచ్చింది. ఒకవేళ పోయితే పోయిద్ది, ఉంటే ఉందా అనే కాన్సెప్ట్లో తెప్పించిన అనమాట. తెప్పించి ఇక మటన్ కర్రీ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఫస్ట్ టైం కదా, ఏదో యూట్యూబ్లో 2-3 వీడియోలు చూసి స్టార్ట్ చేస్తున్నా. కానీ ఫైనల్గా ఎలా వచ్చింది అనేది మాత్రం మీరు లాస్ట్లోనే చూడాలి అనమాట. నేను ముందే చెప్పను ఎలా వచ్చింది, హిట్టా ఫ్లాఫా అనేది. కానీ మటన్ కర్రీ ఒక్కొక్క అంటే చేతిని బట్టి ఒక్కొక్క టేస్ట్ వస్తుంది. మరి నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నా, భయంతో భయంతో చేస్తాను. నేనైతే నా లైఫ్లో ఏదైనా భయపడుకుంటూ చేసిన వంట ఏదైనా ఉందంటే ఇదే అనమాట. ఎందుకనంటే పాపం ఫస్ట్ టైమే ట్రై చేస్తున్నా కదా, మళ్ళీ మంచిగా రాలేదనుకో ఇక మా బావ దాన్ని ఇంకోసారి నా చేతి మించి చేయించడు అనమాట. సో అందుకనేసి ఇంకో హోప్ ఏంటంటే మనం ప్రతిదీ పర్ఫెక్ట్గా చేస్తాం కదా, ఫస్ట్ టైం చేసేది ఏదైనా నాకు పర్ఫెక్ట్ కుదిరిద్ది అనమాట. సో మిస్ కాదు అనే కాన్సెప్ట్తో కొంచెం ధైర్యంతో ఉన్నా. మా బావ కూడా మా బావే చెప్పేసిండు అనమాట, మంచిగా ఉంటే మంచిగా ఉంది, లేకపోతే లేదు, అంతేగాని హడావిడిగా కంగారుగా అంటే మైండ్లో అంతా ఎట్లా వస్తుంది ఎట్లా వస్తుంది అనే కాన్సెప్ట్తో పెట్టుకోవద్దు. నీకు నువ్వు వీడియోస్ చూసినా అంటున్నావు కదా, నీకు ఎలా అనిపిస్తే అలా చేసేరా, మంచిగా ఉంటేనేమో నెక్స్ట్ టైం ట్రై చేద్దాం, మంచిగా లేకపోతే ట్రై చేయొద్దు అనే కాన్సెప్ట్తో ఇక చేసిందనమాట. అయితే ప్రాసెస్ అంతా మీరే చూసిరు కదా, ఆల్మోస్ట్ మటన్ చాలామందికి చేయడం వచ్చు, నాకైతే ఫస్ట్ టైం కాబట్టి నేను ఇంతగానే ఎక్స్ప్లెయిన్ చేయాల్సి వస్తుంది మీకు. ఫస్ట్ అయితే కొంచెం ఆయిల్ తీసుకొని కుక్కర్లో తీసుకున్నాను, ఎందుకంటే నాకు దాంట్లో అయితే ఎంతసేపు వండాలో నాకు అర్థం కాదనేసి ఇలా కుక్కర్లో అయితే ఫాస్ట్గా అయిపోద్దంట. కానీ మటన్ కూడా మస్తు ఉందంట, అంటే ఏమంటారు మంచి మేక ఉందంట, మరి మేక గొర్రె నాకు తెలియదు, సరే మటన్ అయితే మంచిగా ఉందంట. ఇంకా మంచిగా అలా ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు అంతా సరిపడా వేసి మంచిగా కలుపుతున్నాను అనమాట. కానీ మటన్ కర్రీ చాలా అంటే ఎక్కువసేపు ఉడికిద్ది, చికెన్ అయితే అంతగా కాదు కదా. నాకు మటన్ చేస్తుంటే ఏంది ఇంకా కావట్లేదు ఇంకా కావట్లేదు అని అనిపించింది. కానీ మటను ఎక్కువ టైం టేకింగ్ ప్రాసెస్ అంట. నాకేమో అది తెలియక ఏముందిలే చికెన్ లాగానే ఉడికిద్దిలే అనేసి నేను ఫస్ట్ ఇది పెట్టుకున్నా. అంటే అవన్నీ సెట్ చేయాలి కదా, అవన్నీ పట్టాలి కదా, ఏమంటారు ఉడకాలి కదా అనేసి కొంచెం మూత పెట్టుకున్నా. తర్వాతకి మళ్ళీ కారం ఇవన్నీ వేసుకున్నాక విజిల్ పెట్టుకుందాంలే అనేసి అనుకున్నా. కానీ ఇట్లా పెట్టుకోవచ్చు అంటే కొంచెం మంది ఏమో మొత్తం అవన్నీ కలిపేసి కొంచెం వాటర్ వేసేసి ఇక విజిల్స్ వేస్తారంట. నాకేమో అది నచ్చలేదు, కొంచెం ముక్కలన్నీ ఆయిల్లో మగ్గాలి. మా బావకి ఎట్లాగో ఆయిల్ ఉండాలి కదా, ఆయిల్లో మగ్గితే టేస్ట్ వస్తుంది. ఏ కర్రీ అయినా కొంచెం ఆయిల్లో మగ్గితే అదొక టేస్ట్ వస్తుంది. అదొక్కటైతే బాగా నేను గమనిస్తా, ప్రతిదీ చెప్తా కూడా. ఇంకా కొంచెమైనా ఆయిల్లో మగ్గాలి, డైరెక్ట్గా పులుసులు పెట్టిన చికెన్ కర్రీ అయితే ఖచ్చితంగా ఆయిల్లో కొంచెం మగ్గితేనే ఆ టేస్ట్ ఖచ్చితంగా రెట్టింపు అయిద్ది అనమాట. అలానే నేను అలానే ఆలోచించుకుంటూ నా వేలో నేను వెళ్ళిపోతున్నా. చూసిందిలే కానీ నా ప్రాసెస్లో నేను అంటే వీడియోస్ అయితే 2-3 చూసిందిలే కానీ నా ప్రాసెస్లో నేనే చేసుకున్నాను అనమాట. మనకి యూట్యూబ్ ఉంది కాబట్టి ఏం భయం లేదులే, కానీ ఏమో నా చేతితో చేస్తే ఎలా వస్తుందో అనేసి అలా కొంచెం భయపడుతూ చేసిన, కానీ నా ప్రాసెస్లో చేసిన కర్రీ అయితే ఇక ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఇక్కడ వచ్చేసి నేను కారం వేసుకుంటున్నాను అనమాట. ఇది ఓన్లీ మేము పట్టించే కారం అనమాట, ప్యాకెట్లో వాడం. ఎప్పుడైనా మా అమ్మాయి నాకు పట్టించిస్తుంది అనమాట. నా పెళ్ళి ఎన్ని సంవత్సరాలు అయితే ఇంక అన్ని సంవత్సరాల నుంచి మా అమ్మాయి మాకు కారం పట్టించిస్తుంది అనమాట. నాకు ఆ మిరపకాయలు తొడివలు తీయడం, మిల్లుకెళ్ళి పట్టించడం అనేది నా లైఫ్లో ఇంతవరకు అయితే జరగలేదు. మరి ఇక ఫ్యూచర్లో నాకు నేను పెద్ద అయ్యే టైంకి పట్టుకోవాల్సి వస్తే అప్పుడు ఎట్టుంటుందో కానీ ఇప్పటివరకు అయితే కారం జోలికి పోము. కారం అయిపోయింది అనగానే మా అమ్మోళ్ళు కొరియర్ ద్వారానో లేదంటే మా తమ్ముడు వెళ్ళిపోయినప్పుడు తీసుకురావడం ఖచ్చితంగా మ్యాండేటరీ అనమాట. ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా మేము వెళ్ళినప్పుడు తెచ్చుకోవడము.
ప్యాకెట్లో కారం అయితే అస్సలు యూస్ చేయమన్నమాట. ఇక్కడ అయితే కారం అయితే వేసేసిన. ఇక్కడ కొంచెం ఇక మగ్గిస్తున్నా అనమాట. అంటే కారం కొంచెం ముక్కలకి పట్టాలి కదా. సో ఇక్కడ వచ్చేసి మసాలా అనమాట. నేను ఆ రోజు మటన్ మసాలా తెప్పించిన అండ్ కొంచెం ఒక 5-6 వెల్లుల్లిపాయలు అనమాట. ఇలా దంచేసుకుంటే మంచిగా ఉంటుంది అని నా ఒపీనియన్. ఎవరిష్టం వాళ్ళది. కొంచెం మంది అలానే వేసేస్తారు, కొంచెం మంది ఏమో పోపులోనే ఎల్లిపాయలు దంచేస్తారు. నాకైతే ఇలా దంచుకుంటే మంచిది అనేది అయితే నా ఒపీనియన్ అనమాట. నా ఒపీనియనే మీకు చెప్తున్నా. ఒకసారి ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు టేస్ట్ అయితే డిఫరెన్స్ తెలుస్తుంది. ఇలా అయితే అలా ఆయిల్లో మంచిగా మగ్గింది. నాకైతే మటన్ చూస్తున్నా కానీ చికెన్ ఫీలింగే వస్తుంది అనమాట. చికెన్ ఫ్రై చేస్తున్న ఫీలింగ్ వస్తుంది. ఫైనల్గా అయితే ఇక అలా కూడా మసాలా కూడా పట్టించేస్తే మనం విజిల్ పెట్టించుకోవచ్చు అనమాట. కొంచెమే కదా, మా తమ్ముడు పై పైనే తింటాడు, 99% కొంచెమే, నేను అసలే తినను. సో మా బావకు ఒక్క ఆయనకే కదా అనేసి ఇక అలా కొంచెం మటన్ తెప్పించి, కానీ మటన్ అయితే ఎంత రేటు ఉందో తెలుసా, ఆల్మోస్ట్ కేజీ 1000 ఉంది. మరి మా దగ్గర అయితే, మరి మీ దగ్గర ఎలా ఉంటుందో తెలియదు. కేజీ అంతే 1000 1100 ఉందన్నమాట. అంటే రెండు వేరియంట్స్ ఉన్నాయంట, ఒకటి 1000 ఒకటి 1100 అంట. మరి అది ఎందుకు నాకు తెలియదు. మళ్ళీ దీంట్లో కూడా సంథింగ్ ఎట్లనో ఉందంట. ఓ వద్దులే మనం అసలే ట్రై చేయడానికి కదా అనేసి నేనైతే 250దే తెచ్చుకోమన్నా. మళ్ళీ పోయిందనుకో డబ్బులు బొక్క కదా, తినేది ఉండదు ఏముండదు, డబ్బులు బొక్క ఎందుకులే అనేసి అలా అయితే తెచ్చుకోమన్నా అనమాట. ఫైనల్గా అయితే కొంచెం మసాలా వేసాక కొంచెం అలా మగ్గించినాక కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇక్కడ కొత్తిమీర పుదీనా వేస్తున్నాను అనమాట. ఇక మొత్తానికైతే మనది విజిల్ స్టేజ్కి వచ్చిందనమాట. ఇక్కడ విజిల్స్ అయితే నేను 4 ఇచ్చాను. 4 ఇచ్చినాక మంచిగా ఉడికింది. కానీ పీస్ అయితే ఎంత ఉడకాలో అంత ఉడికిందనమాట. అట్లయితే వచ్చింది. మరి మీరు ఎలా చేస్తారు మటన్ కర్రీ అయితే? నాకు ఆ రోజు పెద్ద ఎక్స్పీరియన్స్. మళ్ళీ ఎన్ని అంట్లు చేసుకున్నానో తెలుసా మటన్కి. ఇక ఎట్లాగో మటన్ చేస్తున్నా కదా, ఎందుకు వైట్ రైస్ ఎందుకు అనేసి బగారా చేసేసిన, కీరా కోసిన, ఆనియన్స్ కోసిన. మా బావకి ఇవన్నీ ఏమి ఇష్టం ఉండదులే కానీ ఏమో పెడుతున్నా కదా మటన్ కర్రీతో మంచికి మంచిగా ఉంటాయిలే అనేసి మళ్ళీ మజ్జిగ కూడా చేసినాం అనమాట అనేసి ఇచ్చిన అనమాట. ఇక్కడ విజిల్ తీసేస్తున్నా అనమాట. కానీ కర్రీ ఎట్లుందో తెలుసా, చూపిస్తాను ఆగండి, మీరు కూడా కొద్దిసేపు చూసేసేయండి. మీకు ఆ కర్రీ చూస్తుంటే ఎలా అనిపిస్తుంది అనేది ఖచ్చితంగా నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఫైనల్ స్టేజ్కి అయితే వచ్చిందనమాట. అసలు ఆ కుక్కర్లో కూర కంటే నా కుక్కరే పెద్దగా ఉంది కదా, నాకు అదే బాగా సిల్లీగా అనిపించింది అనమాట. కానీ టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉందన్నమాట. టేస్ట్ వేరే లెవెల్ అంటే నాకు నేను చెప్పుకోవచ్చో చెప్పుకోకూడదో తెలియదు, కానీ టేస్ట్ అయితే మంచిగా కుదిరిందంట. నెక్స్ట్ టైం ఎప్పుడైనా అమ్మ వాళ్ళు వచ్చినప్పుడు ట్రై చేద్దులేరా, మళ్ళీ చేద్దులే నువ్వే అనేసరికి ఇక మనం అలా ఆగలేదనమాట, గాల్లో తేలిపోయినాం అనమాట. ఇక ఫైనల్గా అన్నీ సపరేట్ సపరేట్ బౌల్స్లోకి అయితే తీసుకున్నాను అనమాట. తీసుకొని ఇక్కడ తినడానికి రెడీగా ఉన్నాం అనమాట. Bagara rice with mutton curry అసలు మామూలుగా లేదు, మంచి కాంబినేషన్. వెట్ మళ్ళీ మజ్జిగ ఉంది, ఏంది ఆనియన్స్ ఉన్నాయి, మంచిగా అంతా సెట్ అయింది కదా అనేసి ఇక ఫైనల్గా అయితే తినడానికి రెడీ అయిపోయాను అనమాట. మా సాలి పాప కూడా వస్తుంది, చూసేసేయండి. ప్రజెంట్ ఇప్పుడు మా దగ్గర ఫుల్ రైనీ అనమాట. ఈ వీడియో వచ్చేసి నేను 11 ఆ టైంకి ఎడిటింగ్ చేస్తున్నాను అనమాట. దానివల్ల మీకు కొంచెం నాయిసీగా అలా ఉండొచ్చు. అగో మా సాలి పాప కూడా పెరుగుతో తినేసి సైడ్కి వచ్చిందనమాట. ఇక్కడ ఓన్లీ మా పాప పెట్టుకునేదే చూపిస్తున్నాను నేను, ఎందుకంటే తనే కదా టేస్ట్ చేయాల్సింది. సో అందుకనేసి అదొకటే పెట్టాను అనమాట, మిగతా ఏమి షూట్ చేయలేదు. మొత్తానికైతే నా మటన్ కర్రీ ఇలా ఉంది, కానీ టేస్ట్ అయితే బాగుందంట. మీరు కూడా ఒకసారి నా ప్రాసెస్లో ట్రై చేస్తే ట్రై చేయండి ఖచ్చితంగా. ఆంటీ వాళ్ళకి కూడా వేసి ఇచ్చా అనమాట, మా ఆంటీ వాళ్ళు కూడా బాగుందన్నారు. కానీ ఇలానే చేయాలా మటన్ కర్రీ, లేదా ఇంకా వేరే ప్రాసెస్ ఉన్నా కానీ నాకు షేర్ చేసుకోండి ఖచ్చితంగా. ఎందుకంటే ఫ్యూచర్లో కూడా నేను మటన్ కర్రీ చేయాలి, నేర్చుకోవాలి అనే కాన్సెప్ట్లో ఉన్నా అనమాట. అందుకనేసి అనమాట. మీకు ఏదైనా తెలిస్తే ప్రాసెస్ అది మాత్రం ఖచ్చితంగా నాకు షేర్ చేసుకోండి. నాకైతే ఇంతవరకు తెలుసు. Thank you for watching. Bye.